ఎన్ని ఫ్రూట్ జ్యూసెస్ తాగినా కోకోనట్ వాటర్ని ఏది బీట్ చేయలేదు. నాతో మీరు ఎంతమంది అగ్రి అవుతారు? మా ఇంటి దగ్గర కొత్తగా ఈ హైజీన్ దుకాణం ఓపెన్ చేశారు. సో వీళ్ళు ఇలా మెషిన్తో కట్ చేసేసి కోకోనట్ని ఈజీగా అందులో ఉన్న వాటర్ని తీసేసి మనకు అందులో ఉన్న కొబ్బరి కూడా తీసి ఇలా కోకోనట్ వాటర్లో వేసి మిక్స్ చేసేస్తారు. ఇది నాకు కొంచెం కొత్తగా అనిపించి ట్రై చేయాలనిపించింది. ఈ స్ట్రా ఆ వాటర్ కోసం అండ్ కొబ్బరి తినడానికి ఫోర్క్ కూడా ఇచ్చారనమాట. ఎలా అయితే ఏంటి, ఒకటే కదా అని నేను అనుకున్నాను, కానీ కొంచెం డిఫరెన్స్ అయితే ఉండింది. ఈ కోకోనట్ వాటర్ తాగేటప్పుడు మధ్య మధ్యలో ఆ పల్ప్ కూడా వస్తుందన్నమాట. సో అలా టేస్ట్ చేయడం కొంచెం డిఫరెంట్గా అనిపించింది. ఈ కోకోనట్ వాటర్ మన గట్ హెల్త్కి చాలా మంచిది. డయాబెటీస్ ఉన్న వాళ్ళు ఎస్పెషల్గా ఇది తీసుకున్నట్టయితే రెగ్యులర్గా మంచిగా కంట్రోల్ చేస్తుంది. కానీ ఈ కాన్సెప్ట్లో ఒక డిసడ్వాంటేజ్ ఉంది. కొబ్బరి నీళ్లు తాగిన తర్వాత వెంటనే ఈ కొబ్బరి తినకూడదు అంటారు. ఎందుకంటే జస్ట్ వాటర్ తాగితే మనకు ఈజీగా డైజెస్ట్ అయిపోతుంది. కానీ ఈ కొబ్బరి తినడం వల్ల వెంటనే మనకు డైజెస్ట్ అవ్వడానికి ఒక 1 to 2 hours పడుతుంది అనమాట. సో తినకపోవడమే మంచిది, కానీ మనం ఉండలేక తినేస్తూ ఉంటాం. సో నేను కూడా ఇక్కడ అలానే చేశా. మీకు ఈ కాన్సెప్ట్ ఎలా అనిపించింది? వీడియో నచ్చితే లైక్, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.